హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము సొలొమోను రాసిన సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యము. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, సంగమా, దేవుడు అడుగుతున్నటువంటిది ఏంటంటే, నీ హృదయము నాకిమ్ము. కుమారుడా, కుమార్తె, నా కుమారుడా, నా ప్రియమైన బిడ్డ, విశ్వాసి, క్రైస్తవుడా, బాప్తీసం తీసుకొని రక్షణ రక్షణ పొంది బాప్తీసం తీసుకున్న బిడ్డలారా, నీ హృదయమును నాకిమ్ము, నీ హృదయమును నాకిమ్ము. ఈ రోజున ఎంతమంది పూర్తిగా హృదయంలో దేవునికి చోటిచ్చినారు? ఆ హృదయంలో దేవుని వాక్యమునకు దేవునికి నువ్వు ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి స్థలము, ప్లేస్ పూర్తిగా దేవునికి ఇచ్చినారా? ఆ హృదయంలో మనుషులకు చోటు ఇచ్చినారా? దేవుడున్నాడు, మనుషులు ఉన్నారు, డబ్బు ఉంది, లోక బంధాలు, బాంధవ్యాలు, స్నేహాలు, వీటన్నింటికీ స్థానం ఇచ్చినావా? కానీ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము. హృదయములో దేవుడికి ఒక్కడే స్థానం ఇవ్వాలండి. దేవునికే ఆ యొక్క హృదయమును ఇవ్వాలి. ఇంకా ఆ యొక్క హృదయంలో ఎవరికి చోటు ఇవ్వకూడదు. అందరినీ ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి, అందరికీ సహాయము చేయాలి, అందరినీ కూడా మరి మంచిగా ఉండాలని అలాంటి మనసు కలిగి ఉండాలి. అంతేగాని హృదయములో మాత్రం దేవునికే చోటు ఇవ్వాలి. యేసయ్య అడుగుతున్నాడు, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము. ఆయనకు హృదయము కావాలి. ఆ హృదయములో ఆయనకు స్థలము కావాలి. ఆయన ఆ హృదయములో నివసించువాడై ఉంటున్నాడు. ఆయన హృదయాన్ని పరిశీలించువాడై ఉంటున్నాడు. ఊహలు తలంపుల వరకు ఆయన ఆయన చూపు వెళ్తుంది. ఆయన పరిశీలిస్తాడు, పరీక్షిస్తాడు. శుద్ధిగా ఉన్నాయా లేదా తలంపులు, ఊహలని ఆయన చూస్తాడు. దావీదు విషయంలో దేవుడు మాట అంటాడు, సౌలు గురించి నువ్వు ప్రేయర్ చేయొద్దు సమూయేలు, ఇంకా నేను సౌలును తీసేసినాను, సౌలును తృణీకరించేసినాను, సౌలు నేను అనుకున్నది అనుకున్నట్టుగా నాకు నా మాట విని చేస్తాడని నేను అనుకున్నాను, కానీ సౌలు నా మాట ప్రకారం చేయలేదు, నేను అనుకున్నది చేయలేదు, పైగా నేను అనుకున్న దానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు, నా మనసును దుఃఖిస్తూ దుఃఖపెడుతున్నాడు. కనుక నేను నా హృదయానుసారుణ్ణి కనుగొన్నాను. హల్లెలూయా. హృదయానుసారుడు.
చూడండి, దావీదుకు ఎంత మంచి సాక్ష్యమో దేవుని దగ్గర ఉంది. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ హృదయము దేవునికి ఇచ్చావా? నీ హృదయంలో దేవునికి చోటు ఉందా? నీవు నిన్ను చూసినప్పుడు దేవుడు నా హృదయానుసారుడు అనేటువంటి సాక్ష్యం నేను పొందుకోగలుగుతున్నావా? నువ్వు ఎప్పుడైతే హృదయంలో దేవునికి చోటిస్తావో అప్పుడు దేవుని మార్గాలు నీకు కష్టం అనిపించదు, ప్రయాస అనిపించదు, బాధ అనిపించదు, దుఃఖం అనిపించదు. ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి, ఉంటాయి కష్టాలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. అయినా కానీ హృదయంలో యేసయ్యకి చోటు ఇచ్చినావు గనక బయట మార్గాలన్నీ కూడా దేవుడు ఉన్నాడు, చూసుకుంటాడు. నా ప్రయాసను చూస్తున్న దేవుడు నా మార్గంలో నాకు సహాయం చేస్తాడు అనేటువంటి విశ్వాసం పెరుగుతుందండి. ఇంపుగా ఉండాలంట ఆయన మార్గాలు నీకు ఇష్టంగా ఉండాలంట. ఆయన మార్గము ఎటువంటి మార్గము? విశాల మార్గం అనుకుంటున్నారా? ఇరుకైన మార్గము, కంజెస్టెడ్ వే. అన్ని ఫెసిలిటీస్ ఉండవు క్రీ క్రీస్తుని నమ్ముకున్న బిడ్డలకి. అన్ని ఆస్తులు పెరిగిపోవు ఏసై నమ్ముకున్న బిడ్డలకి. వాళ్ళకి కష్టాలు ఉంటాయి, ఏసై నమ్ముకున్న బిడ్డలకి కూడా కష్టాలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. అయితే ఏంటంటే ఆ మార్గములో ఏసయ్య కూడా తోడుంటాడు. ఆ ఆ మార్గంలో ఏసయ్య ఆలోచనలు ఇస్తాడు. ఆ మార్గాలు నీకు సంతోషాన్ని ఇస్తాయి. బయటి వాళ్ళకు చూసుకుంటే ఇంత కష్టంలో కూడా ఎలా నవ్వుతున్నారు మీరు, కానీ దేవుని వాక్యము దేవుని వాక్యము వారిని బ్రతికిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. దేవుని బిడ్డలారా, హృదయం ఆయనకిచ్చే ఆయన మార్గాలు నీకు ఇంపుగా కనబడతాయి. హృదయములో ఆయనకు చోటు ఇవ్వకుండా మనుషులకు చోటిచ్చిన, డబ్బుకు చోటిచ్చిన, లోక లోక బంధాలకు, బాంధవ్యాలకు, లోక సంబంధమైన వాటికి చోటిస్తే ఊరికే బైబిల్ పట్టుకోవాల్సిందే, క్రైస్తవుడు అని చెప్పుకోవాల్సిందేనేమో కానీ ఆయన మార్గాలలో నువ్వు ఇంపుగా అంటే ఇష్టంగా నడవలేవు. కష్టంగా నడుస్తూ ఓ కొంతకాలానికి అబ్బా ఈ మార్గమే వద్దు, చాలా విశాలమైనటువంటి లోకంలో వెళ్దాం, ఏ తప్పు చేసినా కానీ ఇబ్బంది ఏముండదు, అక్కడికి వెళ్ళిపోదామని అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి పరిస్థితి కలుగుతుంది. కనుక హృదయంలో చోటు ఇవ్వండి. యేసయ్య అడుగుతూ నీ హృదయం నాకు ఇవ్వు. హృదయాన్ని ఇవ్వగలుగుతావా? ఇచ్చి చూడు. దేవుడు నీ హృదయంలో ఇచ్చే నెమ్మది, సంతోషము, ఆ ఆనందమే వేరండి.
ఆ హృదయంలో యేసయ్యకి చోటు ఉంది అంటే ఆ హృదయములో ఉన్నటువంటి ఆ సమాధానము, నెమ్మది ఎంతో గొప్పగా ఉంటుంది. కనుక అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. హృదయం దేవునికి ఇవ్వండి. లోకంలో ఉన్న వాటికి దేనికి కూడా నీ హృదయంలో చోటు ఇయ్యొద్దు. లోక ప్రేమలకు, లోక సంబంధమైన దేనికి కూడా స్థానం స్థలం ఇవ్వద్దు. జాగ్రత్త కలిగి వాక్య ప్రకారం జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రేయర్ చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. నిజమే ప్రభువా, హృదయంలో నీకు స్థానం ఇస్తే నాయన నువ్వు ఇచ్చే నెమ్మది, సమాధానం ఎంతో గొప్పది. అట్టి కృప విన్నవారికి నైనా అట్టి విధమైన జీవితము ప్రవర్తన కలిగి బ్రతుకున్నట్లు మారుమనసు దయచేయమని యేసు నామంలో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.